Hi everyone, welcome to our channel VTV Vinni Telugu Vlogs. So ఈ రోజు మనం ఈ వీడియోలోనైతే work from home job opportunity కోసం అయితే మాట్లాడబోతున్నాం. అండ్ అది కూడా మెయిన్లీ స్టూడెంట్స్ కోసం అన్నమాట.
సో గాయ్స్, ఈ వీడియోలో మేము పర్టికులర్గా స్టూడెంట్స్ కోసమే ఎందుకు చేస్తున్నామంటే, మేము ప్రీవియస్గా కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది వేర్ ఫ్రెషర్స్కి అండ్ ఎక్స్పీరియన్స్డ్కి అసలు జాబ్స్ ఎలా అప్లై చేయాలి, ఎలా ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఇంటర్వ్యూ క్రాక్ చేయాలి అన్న వీడియోస్ అయితే మేము ఆల్రెడీ చేసాం. సో ఆ వీడియోస్ చేసిన తర్వాత మాకు స్టూడెంట్స్ నుంచి చాలా రిక్వెస్ట్ వచ్చాయన్నమాట. అన్న, మాకేమైనా పార్ట్ టైం జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయా, మాకేమైనా work from home job opportunities ఉన్నాయా, లేకపోతే మాకేమైనా ఫ్రీలాన్సింగ్ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయా అని చెప్పేసి. సో మేము వాళ్ళ కోసం చాలా రీసెర్చ్ చేసి కొన్ని జెన్యూన్ వెబ్సైట్స్ అయితే ఈ రోజు మీ ముందుకు తీసుకురాబోతున్నాం. And guys, this is a zero investment jobs. ఇదేం ఆన్లైన్ స్కామ్స్ కాదు అండ్ ఇది నెట్వర్క్ మార్కెటింగ్ జాబ్స్ కాదు. అండ్ వీళ్ళు మీ దగ్గర నుంచి రూపాయి కూడా ముందుగా అడగరు. These are all are genuine websites. మీరు ఇది జీరో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఇది స్టూడెంట్స్ కన్నాను కదా అని చెప్పి ఓన్లీ స్టూడెంట్స్ అనే కాదు, ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో వాళ్ళు అప్లై చేయొచ్చు, ఎవరైతే ఫ్రెషర్స్ ఎవరైతే జాబ్ ట్రయల్స్లో ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే ఫినాన్షియల్ స్టెబిలిటీ కోసం చూస్తున్నారో వాళ్ళందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ అసలు ఈ వీడియో, అసలు ఈ జాబ్స్ ఏంటి, వీటి ప్రాసెస్ ఏంటి, అసలు ఇవి ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ మేము ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఈ వీడియోని మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా మనం లేట్ చేయకుండా video.
Let's get into the video. So guys, coming to first job opportunity, testing apps and websites. మనకి నేమ్ లోనే అర్థమవుతుంది, టెస్టింగ్ యాప్స్ అంటే మనం యాప్స్ ని టెస్ట్ చేయాలన్నమాట. సో చాలా కంపెనీస్ మనకి యాప్స్ అనేవి డెవలప్ చేసి లైక్ డైరెక్ట్ గా పబ్లిక్ అయితే రిలీజ్ చేయరు. సో అందులో బగ్స్ కానీ ఎర్రర్స్ కానీ యూజర్ ఇంటర్ఫేస్ ఎలా ఉంది అని చెప్పేసి చెక్ చేయడానికి జనరల్ ఆడియన్స్ ని యూజ్ చేసుకుంటారు. అదే మనం అప్లై చేసుకుంటే we will be the general audience. So మనం దానికి అప్లై చేసుకున్న తర్వాత మనం ఆ యాప్స్ ని టెస్ట్ చేసి ఏమైనా బగ్స్ కానీ ఎర్రర్స్ కానీ ఉంటే మనం ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళతో షేర్ చేసాం. సో ప్రతి ఫీడ్బ్యాక్ కూడా మనకి $5 to $10 వరకు మనీ అనేది మనకి ఇస్తారు. అలా మనం వీక్లీ 7 to 10 apps అనేవి మనం టెస్ట్ చేసి మనం ఫీడ్బ్యాక్ షేర్ చేయొచ్చు. So in a week we can earn up to 3,000 to 5,000 rupees. So మనకి ఈ వెబ్సైట్స్ ఎలా ఉంటాయి అంటే లైక్ యూజర్ టెస్టింగ్ అని, యూజర్ లిటిక్స్ అని మనకి ఈ వెబ్సైట్స్ అనేవి ఉంటాయి. So let's take an example as user testing. User testing అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు అక్కడ ఆప్షన్ ఉంటుంది, click on to get paid అని చెప్పి. సో మీరు ఆప్షన్కి వెళ్ళి మీరు మొత్తం డేటా అంతా ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే if you are selected మీకు మొత్తం నెక్స్ట్ డే నుంచి మీకు ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. So that's how you can earn up to 3,000 to 5,000 rupees in a week. So this is one of the job opportunity.
So guys, coming to the next job opportunity, this is an ambassador programs. Ambassador programs అంటే ఏం లేదు, మీరు ఒక పర్టికులర్ యాప్కి అంబాసిడర్గా ఉండటం. బేసికల్లీ అంబాసిడర్స్ ఏం చేస్తారు, లీడ్స్ వచ్చేటట్టు చూస్తారు, రైట్? సో అంబాసిడర్స్ చేత అడ్వర్టైజ్మెంట్ చేయించేది కూడా లీడ్స్ కోసమే. సో ఇక్కడ ఏంటంటే వేరియస్ యాప్స్కి అంబాసిడర్స్ కావాలి.
సో ఇక్కడ ఏంటంటే మీరు అంబాసిడర్గా ఉంటారు అండ్ మీరు లీడ్స్ ప్రొవైడ్ చేస్తారు ఒక పర్టికులర్ అప్లికేషన్కి. For example, let's say No Broker app ఉంది. నో బ్రోకర్ యాప్ ఏం చేస్తుంది అంటే ఎవరికైనా ఇప్పుడు హౌసెస్ కావాలన్నా రెంట్కి, లేకపోతే లీజ్కి ఏమైనా ప్రాపర్టీస్ కావాలన్నా, లేకపోతే ప్యాకర్స్ అండ్ మూవర్స్ కావాలన్నా, లేదన్నా ఏదైనా హౌస్కి రినోవేషన్ వర్క్ ఉంది అండ్ పెయింటర్స్ కావాలన్నా, వీటందరి ఇన్ఫర్మేషన్ నో బ్రోకర్ యాప్ దగ్గర ఉంటుంది అనమాట. సో ఈ యాప్ ఏం చేస్తుంది అంటే వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ let's మీరు ఒక పర్టికులర్ ఏరియాలో ట్రావెల్ చేస్తున్నారు అండ్ మీకు అక్కడ చాలా టూలెట్ బోర్డ్స్ కనిపించాయి. సో మీరు ఏం చేయొచ్చా అంటే మీరు సింపుల్గా ఆ పర్టికులర్ టూలెట్ బోర్డ్ని ఫోటో తీసి నో బ్రోకర్ యాప్లో మీరు అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా మీరేం చేయక్కర్లేదు, నో బ్రోకర్ టీమే ఆ పర్టికులర్ ఓనర్కి కాంటాక్ట్ అయ్యి నో బ్రోకర్ వాళ్ళే వాళ్ళతో డిస్కస్ చేసుకుంటారు. లైక్ మీరు ఏదైతే ఈ టూలెట్ బోర్డ్ పెట్టారో అది మీరు నో బ్రోకర్ యాప్లో పడితే మేము మిమ్మల్ని ఆ యాప్లోకి ఎన్రోల్ చేసుకుంటాం అండ్ మా ద్వారా ఎవరైనా జాయిన్ అయితే, లేకపోతే మా ద్వారా ఎవరైనా మీ దగ్గరికి రెంట్ వస్తే మీకు రెంట్ పే చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి చెప్తారు. సో మీరు జస్ట్ ఏం చేయక్కర్లే, జస్ట్ ఆ ఫోటో తీసి మీరు నో బ్రోకర్ యాప్లో అప్లై చేస్తే చాలు, మీ జాబ్ డన్. మిగతాదంతా వాళ్ళే చూసుకుంటారు. అండ్ ఎవరైనా ఓనర్స్ మీ ద్వారా, ఓకే, మీ ద్వారా ఎవరైనా ఓనర్స్ నో బ్రోకర్లో ఎన్రోల్ అయితే మీకు ఈచ్ లీడ్కి 500 రూపీస్ అన్నది నో బ్రోకర్ మీకు పే చేస్తుంది. So this is a very easy opportunity to earn money. And ఇదే కాకుండా నో బ్రోకర్లో ఇంకో ఇంకో ఆపర్చునిటీస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ let's మీ ఇంటి దగ్గర ఎవరైనా వేరే స్టేట్కి మూవ్ అవుతున్నారు, ట్రాన్స్ఫర్ వచ్చేసి వేరే స్టేట్కి మూవ్ అవుతున్నారు, లేకపోతే వేరే డిస్ట్రిక్ట్కి మూవ్ అవుతున్నారు, like for example let's say, and వాళ్ళకి ప్యాకర్స్ అండ్ మూవర్స్ అవసరం డెఫినెట్గా ఉంటుంది, రైట్? సో మీరు ఏంటంటే వాళ్ళ డీటెయిల్స్ మీరు నో బ్రోకర్లో అప్లై చేస్తే నో బ్రోకర్ టీమే వాళ్ళకి కాంటాక్ట్ అవుతుంది. అండ్ మీరు అలా ఎవరినైనా ఇలా ప్యాకర్స్ అండ్ మూవర్స్కి కానీ కొలాబ్ చేస్తే నో బ్రోకర్తో మీకు ఈచ్ లీడ్కి 5% కమిషన్ వస్తుంది. అండ్ అదే కాకుండా ఎవరికైనా మీ ఇంటి దగ్గరలో రెనోవేషన్ వర్క్స్ ఉన్నాయి అండ్ వాళ్ళకి పెయింటర్స్ కావాలి, లేకపోతే కార్పెంటర్స్ కావాలి, సో ఇలాగా హౌస్ రెనోవేషన్ వర్క్స్ చేసే పీపుల్ కావాలి అన్నప్పుడు మీరు డైరెక్ట్గా వాళ్ళ డీటెయిల్స్ అగైన్ మీరు నో బ్రోకర్లో పెడితే వాళ్ళే వీళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళే వీళ్ళు కార్పెంటర్స్ని లేకపోతే పెయింటర్స్ని వాళ్ళే నో బ్రోకర్ వాళ్ళే వీళ్ళని ప్రొవైడ్ చేస్తారు. అండ్ వీళ్ళు మీ ద్వారా నో బ్రోకర్తో కొలాబ్ అవడం వల్ల మీకు ఈచ్ లీడ్ నుంచి 5% అన్నది కమిషన్ వస్తుంది. So this is a very easy process guys, where you can earn a lot of money. So ఇది ఒక ఆపర్చునిటీ. సో మీరు దీని ద్వారా కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు.
So guys, coming to next opportunity, tuitions. ఇది మనందరికీ తెలిసిందే, మన డే టు డే లైఫ్లోని చాలా మంది ట్యూషన్స్ చెప్తూనే ఉన్నారు. సో ట్యూషన్స్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి, ఆన్లైన్ ట్యూషన్స్ అని, ఆఫ్లైన్ ట్యూషన్స్ అని, హోమ్ ట్యూషన్స్ అని. సో ఫస్ట్ ఆఫ్లైన్ ట్యూషన్స్ కోసం అయితే మాట్లాడుకుందాము. ఆఫ్లైన్ ట్యూషన్స్ అంటే మన ఇంట్లోనే చెప్పొచ్చు, లేదా ఒక స్పేస్లోని మనం చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఈ ట్యూషన్ ఆపర్చునిటీ మీరు ఎప్పుడు చూస్ చేసుకోవచ్చు అంటే మీకు ఒక ప్యాషన్ ఉంటేనే ట్యూషన్ ఆపర్చునిటీ అనేది మీరు చేసుకోండి. Because చాలా మంది పిల్లలు అండ్ పేరెంట్స్ మిమ్మల్ని ట్రస్ట్ చేసి ట్యూషన్కి పంపిస్తారు కాబట్టి only if you're skilled and only if you're knowledgeable అప్పుడే ఈ ఆపర్చునిటీ అనేది మీరు తీసుకోండి. Or else there are different opportunities, మీరు అది కూడా చేయొచ్చు అనమాట.
And this is about offline tuitions. మీకు మోస్ట్లీ తెలుసు ఆఫ్లైన్ ట్యూషన్స్ ఎలా రన్ అవుతాయో. And coming to online tuitions, మనకి ఆన్లైన్ ట్యూషన్స్లో ఏంటంటే చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. మీరు జస్ట్ క్లిక్ చేస్తే మీకు చాలా ఉంటాయి. బట్ మీరు రిజిస్ట్రేషన్కి they ask like 4,000 5,000 rupees to start. But మేము ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో మెన్షన్ చేసాము, it's zero investment అని. So I just give you an example. ఒక website like Vedantu, just take an example. వేదాంతులోని zero investment, మీరు ఎలాంటి అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. So just go to Vedantu website and just go to become a teacher. So మీరు దాని మీద క్లిక్ చేసి మీ స్కిల్స్, మీ ఇన్ఫర్మేషన్, డేటా అండ్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు అవన్నీ మీరు ఫిల్ చేసుకుంటే వాళ్ళు రివ్యూ చేసి మీరు ఎలిజిబుల్ అయితే మీకు వాళ్ళ డేటా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారు. So that you can also start the online tuitions. And also home tuitions కూడా అవైలబుల్గా ఉన్నారు. చాలా మంది హోమ్ ట్యూషన్స్ ప్రిఫర్ చేస్తారు సేఫ్టీ కోసం, సో అండ్ సో రీజన్స్ కోసం. సో మీరు హోమ్ ట్యూషన్స్ కూడా మీరు చేయొచ్చు. అండ్ హోమ్ ట్యూషన్స్ మంచి మనీ వస్తుంది, కొంచెం ఎక్కువ పే చేస్తారు నార్మల్గా ఆఫ్లైన్ ట్యూషన్స్ కన్నా. సో it's అది కూడా బెస్ట్ ఆపర్చునిటీయే. అండ్ అది కూడా ఒక్క పర్సన్కి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు 5 కాలేజ్ అయిపోతే 5 to 9 ఖాళీగా ఉంటారు కాబట్టి 5 to 6 1 hour, like 8 to 9 అలా 2 to 3 tuitions మీరు కవర్ చేయొచ్చు. అండ్ కొంతమందికి వీక్లీ వన్సే ట్యూషన్ కావాలి అంటారు, హోమ్ ట్యూషన్, అది కూడా కవర్ చేసుకుంటూ చాలా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. So that's all about tuitions. మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది, బట్ కొంచెం ఇన్ డీటెయిల్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. యా, మళ్ళీ మెన్షన్ చేసినట్టు ప్యాషన్ ఉంటేనే, అది కూడా మీరు స్కిల్డ్ అండ్ నాలెడ్జబుల్ అయితేనే ఈ ట్యూషన్ అన్నది మీరు చూస్ చేసుకోండి. లేకపోతే there are many opportunities, మీరు అది కూడా చూస్ చేసుకోవచ్చు. Because as mention ఇది చాలా ట్రస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, స్టూడెంట్స్ డెవలప్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, స్టడీస్ మీద. So yeah.
So guys, coming to next opportunity, which is a selling insurance. So ఇందులో మీరు POSP రోల్కి అయితే అప్లై చేస్తారు. POSP role అంటే పాయింట్ ఆఫ్ సేల్స్ పర్సన్. ఇప్పుడు ఫర్ సపోజ్ let's say మీ ఇంటి దగ్గర చాలా మందికి ఇప్పుడు ప్రతి ఒక్కరికి medical insurance like health insurance and term insurance అన్నది వెరీ మ్యాండేటరీ అయిపోయింది. At the same time car and bike insurance అయితే గవర్నమెంటే మ్యాండేటరీ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ చేయించుకుందామని చూస్తూ ఉంటారు. సో మీరు ఏం లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇన్సూరెన్స్లోకి ఎన్రోల్ చేస్తారనమాట. సో మీరు జస్ట్ ఏం లేదు, ఇప్పుడు ఫర్ సపోజ్ let's say me friend ఎవరైనా బైక్ కొనుక్కుందామని చూస్తున్నారు. ఫర్ సపోజ్ బైక్ కొన్నారు అనుకుందాం, వాళ్ళు డెఫినెట్గా బైక్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. అదే మీరు షోరూమ్కి వెళ్తే మీకు చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది ఇన్సూరెన్స్ది. అదే మీరు చేస్తే తక్కువ ప్రైస్కి మీరు ఇన్సూరెన్స్ చేయించవచ్చు. అండ్ మీరు ఈచ్ ఇన్సూరెన్స్ చేయించినందుకు మీకు 15% ఆఫ్ కమిషన్ వస్తుంది, 15 to 20% of commission వస్తుంది. So this is a very easy opportunity to earn money. And ఇందులో ఏంటంటే మీరు up to 85,000 per month వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి వెరీ సింపుల్, మీరు 10th pass అయితే చాలు అండ్ మీకు 18 ఇయర్స్ దాటి ఉంటే సరిపోతుంది. సో దీనికి ఎవరైనా సరే ఈ క్రైటీరియా, ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా దాటిన వాళ్ళు ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవచ్చు. సో ఫర్ సపోజ్ దీన్ని ఎలా అప్లై చేద్దామో మనం ఇప్పుడు చూద్దాం. ఫర్ సపోజ్ మీరు ఇన్సూరెన్స్ POSPగా అప్లై చేద్దాం అనుకుంటే just go to Google and search for apply insurance POSP. So మీరు అలాగే అప్లై చేయగానే మీకు చాలా వెబ్సైట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ let's మనం ఐసిఐసిఐలోకి వెళ్ళాం. సో ఐసిఐసిఐలోకి వెళ్ళగానే ఇక్కడ ఏంటంటే జాయిన్ యాజ్ POSP అని ఉంటుంది. సో ఇక్కడ జాయిన్ యాజ్ POSP అని కొట్టగానే మీకు 30 hours of training ఉంటుంది. సో ఆ 30 hours of training complete చేయగానే మీకు IRDAI అనే ఒక బోర్డు నుంచి ఒక సర్టిఫికేట్ వస్తుంది. సో IRDAI అంటే Insurance Regulatory and Development Authority of India. So దీని నుంచి మీకు ఎప్పుడైతే ఒక సర్టిఫికేట్ వస్తుందో మీరు ఇంకా ఇన్సూరెన్స్ని ఎన్రోల్ చేయడానికి ఎలిజిబుల్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను చెప్పినట్టు సో ప్రతి ఒక్కరికి ఇప్పుడు medical insurance, I mean like health and term insurance is very mandatory. So వాళ్ళు వెతుకుతూ ఉంటారు అనమాట, ఎవరైనా ఇన్సూరెన్స్ చేయిస్తే బాగుండు, ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ అయితే బాగుండు అని చెప్పేసి. సో మీ పర్టికులర్ ఏరియాలో మీకు ఒకవేళ కాంటాక్ట్స్ ఎక్కువ ఉండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సరే ఇన్సూరెన్స్ చేయించుకుందామని చూస్తుంటే మీరు వాళ్ళని ఇన్సూరెన్స్లోకి మీ ఐడి వాడి ఎన్రోల్ చేయించవచ్చు. ఓకే, మీరు 30 hours of training complete చేయగానే మీకు ఎప్పుడైతే IRDAI నుంచి సర్టిఫికేషన్ వస్తుందో దాంతోపాటు మీకు ఒక ఐడి వస్తుంది, యూనిక్ ఐడి వస్తుంది. సో మీరు ఆ ఐడి వాడి ఎవరినైనా సరే ఇన్సూరెన్స్లోకి ఎన్రోల్ చేయించవచ్చు అనమాట. So this is a very easy process. And మీరు ఫర్ సపోజ్ let's say ఇందులో కమిషన్స్ ఎలా ఉంటాయో నేను ఇప్పుడు చెప్తాను. ఫర్ సపోజ్ మీరు ఒక 25,000 ఆఫ్ ఎవరికైనా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించారు అనుకుందాం. సో దాని నుంచి మీకు 3,500 వరకు మనీ అయితే వస్తుంది, which is 15 to 20% as I said earlier. For example let's say మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా మీరు బైక్ ఇన్సూరెన్స్ చేయించారు అనుకుందాం, 15,000 వర్త్ బైక్ ఇన్సూరెన్స్ చేయించారు అనుకుందాం, మీకు దాని నుంచి సమ్వేర్ అరౌండ్ 2,500 వరకు ఎర్న్ చేయొచ్చు. సో ఇలాగ మీరు మంత్కి ఎన్ని ఇన్సూరెన్సెస్ చేయిస్తే మీకు 15 to 20% of commission అయితే ఫిక్స్డ్గా వస్తుంది. So this is a very good opportunity and 85,000 up to 85,000 earn చేసుకోవచ్చు, which is a very huge amount. So ఇది చాలా ఈజీ ప్రాసెస్. అండ్ మీకు ఒకవేళ కాంటాక్ట్స్ ఎక్కువ ఉండి, ఓకే, లేకపోతే మీకు ఎక్కువ సర్కిల్ ఉండి చాలా మంది ఇన్సూరెన్స్ ఇప్పుడు చేయించుకుంటున్నారు కాబట్టి మీరు ఈజీగా ఎన్రోల్ చేస్తూ మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అట్ the same time మీ కాలేజ్ని, మీ గ్రాడ్యుయేషన్ని మీరు పర్సీవ్ చేసుకుంటూ కూడా చేయొచ్చు. This is a very good opportunity to earn money a lot. నాకు తెలిసిన వాళ్ళ చాలా చాలా మంది చాలా మనీ ఇన్సూరెన్స్ POSPsగా ఎర్న్ చేస్తున్నారు. So this is a very good opportunity for students. So grab this opportunity.
So next opportunity ఏంటంటే కెమెరా. ఇదొక జాబ్ నేమ్ ఏం కాదు, నార్మల్గా లైక్ పిక్చర్స్ క్లిక్ చేస్తూ మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. Like with passion we can also earn the money. So మీరు ఎప్పుడైనా ఏదైనా ట్రిప్స్కి వెళ్ళాలి, లేకపోతే ఏదైనా బ్యూటిఫుల్ నేచర్ చూసినప్పుడు చాలా మందికి ఒక హాబీ ఉంటుంది, ఇమేజెస్ అనేది క్లిక్ చేస్తూ ఉంటారు. సో జస్ట్ మనం ఈ ఇమేజెస్ ని అప్లోడ్ చేస్తూ మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. There are many websites like Alamy, 500px, Shutterstock, iStock Photo, ఇలా చాలా వెబ్సైట్స్ మీకు అవైలబుల్ గా ఉంటుంది. సో ఆ వెబ్సైట్స్ కి వెళ్ళి మీ డేటా అనేది ఫిల్ చేసి రిజిస్టర్ అయ్యి ఫస్ట్ మీకు 5 to 6 sample of photos అనేవి అప్లోడ్ చేయమంటారు. Then వాళ్ళు రివ్యూ చేస్తారనమాట, ఆ ఫొటోస్ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీట్ అయిందో లేదో. If eligibility criteria meet అయితే you will be selected and అప్పటి నుంచి మీరు ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు they will pay you అనమాట. So with passion you can also earn the money. So చాలా మందికి అలవాటు ఉంటుంది. సో ఇది కూడా ఒక మంచి ఆపర్చునిటీ ఉంటుంది అనమాట, అండ్ టైం పాస్ లా కూడా ఉంటుంది. So that's
Yeah. So guys, coming to next opportunity, which is a MSME developers. MSME developers అంటే ఏం లేదు, medium and small scale enterprises developers. For suppose let's say me family business ఏదైనా ఉందనుకుందాం, లైక్ హ్యాండ్లూమ్ బిజినెస్ లేదా గార్మెంట్స్ బిజినెస్, లేకపోతే మీరు హ్యాండ్ మేడ్ టాయ్స్ చేస్తారు అటువంటి బిజినెస్. సో ఇలాంటి ఏ బిజినెస్ ఉన్నా సరే మీరు ఆన్లైన్లో దాన్ని ప్రమోట్ చేస్తూ you can develop your business and at the same time you can earn a lot of money. For suppose let's say మీరు హ్యాండ్ మేడ్ టాయ్స్ చేస్తారు. సో మీరు హ్యాండ్ మేడ్ టాయ్స్ చేసేటప్పుడు మీరు అది అమెజాన్లో పెట్టొచ్చు. మీరు ఒక సెల్లర్ అకౌంట్ అమెజాన్లో క్రియేట్ చేసుకుని ఆ టాయ్స్ని మీరు అమెజాన్లో పెట్టొచ్చు. సో పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటే దాని వేర్ హౌసింగ్ అమెజాన్ చూసుకుంటుంది, దాన్ని డిస్ట్రిబ్యూషన్ అమెజాన్ చూసుకుంటుంది, అండ్ దాని ప్యాకింగ్ కానీ దాని ట్రావెలింగ్ కానీ ప్రతిదీ అమెజానే చూసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే మీ దగ్గర ప్రోడక్ట్ ఉంది అండ్ జస్ట్ మీరు అమెజాన్లో పెడుతున్నారు. So you will be like a buyer, you will be a seller and the customer will be a buyer here, and Amazon will be the like medium. ఎవరైతే మిడిల్ మ్యాన్ ఉంటారో దాని రోల్ అమెజాన్ ఇక్కడ యాడ్ చేస్తుంది అనమాట.
like బ్రాండింగ్ అన్నది అమెజాన్ చేస్తుంది సింపుల్ గా. మీరు just like seller account create చేసుకొని మీ ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది డిస్ప్లే చేస్తారు.
exactly
మిగతాదంతా కూడా branding whatever the process is అదంతా అమెజాన్ చూసుకుంటుంది. బట్ అమెజాన్ దీనికంటూ ఒక పర్టికులర్ అమౌంట్ అనేది చార్జ్ చేస్తుంది.
చార్జ్ చేస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే అమెజాన్ మీ ప్రతిదీ నేను చెప్పినట్టు వేర్ హౌసింగ్ కానీ, బ్రాండింగ్ కానీ, దాని డిస్ట్రిబ్యూషన్ కానీ, దాని ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ, దాని డెలివరీ కానీ, everything will be taken care by Amazon. So దీనివల్ల ఏమవుతుందంటే మీకు అమౌంట్ వస్తుంది, అట్ the same time అమెజాన్కి amount వస్తుంది, అండ్ మీ బిజినెస్ ఎక్స్పాన్షన్ కూడా జరుగుతుంది. ఫర్ సపోజ్ let's say మీరు లోకల్ బిజినెస్ చేస్తున్నారు, మీరు వేరే డిస్ట్రిక్ట్కి వెళ్ళి అమ్మలేరు, రైట్? సో ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడైతే ఈ ఆన్లైన్లో పెడతారో మీ బిజినెస్ అన్నది వేరే డిస్ట్రిక్ట్స్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది అండ్ సమ్ టైమ్స్ వేరే స్టేట్స్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. సో that ఏంటంటే మీ బిజినెస్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ గైస్, డెఫినెట్గా మీ ఫ్యామిలీ బిజినెస్ డెవలప్ అవుతుందంటే అది మీ బిజినెస్ డెవలప్ అవుతున్నట్టే, right? So grab this opportunity. దీనికోసం చాలా మందికి తెలియదు ఏంటంటే ఇది చాలా ఈజీగా మీరు మనీని ఎర్న్ చేసుకోవచ్చు. All you need is a Amazon seller account. మీరు seller account create చేసుకుని do it.
And not only Amazon but also మనకి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి, చాలా వెబ్సైట్స్ ఉంటాయి. లైక్ మీషో కూడా మీకు తెలిసే ఉంటుంది. మీషోలో ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఇందులో జస్ట్ మీరు ఒక ప్రొడక్ట్ అనేది పర్చేస్ చేసుకున్న తర్వాత ఆ ప్రొడక్ట్ అనేది ఎవరైతే పర్చేస్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి మీరు డైరెక్ట్ గా డెలివరీ చేయొచ్చు అనమాట. సో that మీరు ఎంత అమౌంట్ కావాలి అంటే లైక్ ఒక పర్టికులర్ టార్గెట్ పెడతారు.
Like 100 rupees to 200, 300 అన్న ప్రొడక్ట్ మీద. సో ఆ ప్రొడక్ట్ అమౌంట్ అనేది మీరు చార్జ్ చేసుకుని ఆ ప్రొడక్ట్ అనేది డెలివర్ చేయొచ్చు అనమాట. So this is also one of the opportunity. So ఇలా చాలా వెబ్సైట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. సో మీరు వాటి కోసం రీసెర్చ్ చేసి సెల్లర్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని if you start doing it, you can earn a very good amount.
Yes, and Flipkart కూడా చేస్తుంది ఇలాగా. మీరు ఫ్లిప్కార్ట్లో కూడా సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు గాయస్, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. సో ప్రతి దీనిలోనే మీరు ఒక సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకుని మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్ అందులో పెడితే మీకు డెఫినెట్గా మీరు చాలా ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. ల్యాక్స్ అండ్ ల్యాక్స్ ఆఫ్ రూపీస్లో మీరు ఈజీగా ఎర్న్ చేయొచ్చు ఈ ప్రాసెస్లో, right? So this is a very good opportunity. And దీంతో పాటు ఇంకో ఆపర్చునిటీ ఉంది, which is the affiliate marketing. So affiliate marketing అంటే ఫర్ సపోజ్ గాయస్, మీకు చాలా మందికి ఆన్లైన్ షాపింగ్ చేసే అలవాటు ఉంటుంది, రైట్? అండ్ మీకు తెలుస్తూ ఉంటుంది ఎప్పుడు ప్రైస్ డ్రాప్స్ ఎప్పుడు అవుతాయి అండ్ ప్రైస్ అప్స్ ఎప్పుడు అవుతాయి, అప్స్ అండ్ డౌన్స్ మార్కెట్ ఎలా ఉంటుంది, అండ్ ఆన్లైన్లో ఎప్పుడైతే తక్కువ రేట్ ప్రొడక్ట్స్ ఎప్పుడు తక్కువ రేట్కి వస్తాయి. సో ఇన్ఫర్మేషన్ మీకు తెలిసినట్టయితే మీరు ఏం లేదు, సింపుల్గా ఒక టెలిగ్రామ్ ఛానల్ లేకపోతే సింపుల్గా ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ లేదా ఫేస్బుక్ ఛానల్, మీరు ఈ సోషల్ మీడియా ఛానల్స్ క్రియేట్ చేసుకోండి. ఇప్పుడైతే టెలిగ్రామ్ ఛానల్స్ చాలా ట్రెండింగ్ ఉన్నాయి. సో ఈ టెలిగ్రామ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. అండ్ ఫర్ సపోజ్ మీకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది అనుకుందాం బయట, లేకపోతే మీకు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగ్ ఉంది, లేదా మీ ఫ్రెండ్స్ చాలా మంది మిమ్మల్ని అడుగుతున్నారు అనుకుందాం సజెషన్స్, లైక్ ఏ ప్రోడక్ట్ పర్చేస్ చేయాలి అని చెప్పేసి. సో మీరు సింపుల్గా ఒక టెలిగ్రామ్ ఛానల్ క్రియేట్ చేసి ఎప్పుడైతే ప్రోడక్ట్వి ప్రైస్ డ్రాప్స్ అవుతాయో అప్పుడు మీరు ఆ ఛానల్లో ఆ లింక్స్ అప్లై చేస్తూ ఉండండి. సో అప్లై చేయడం వల్ల ఎవరైతే మీ ఫాలోవర్స్ ఉన్నారో లేకపోతే ఎవరైతే మీ సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళు వన్స్ ఆ ప్రోడక్ట్ని ట్యాప్ చేసి బై చేస్తే మీకు అమెజాన్ కానీ ఏదైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఉందో లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఏదైతే ఉందో అది మీకు కొంత కమిషన్ అయితే ఇస్తుంది. So you can earn a lot of money from this opportunity. మీరు ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇది చేస్తున్నారు. సో మీకు ఆన్లైన్ షాపింగ్ చేసే ఎక్కువ అలవాటు ఉంటే మీరు ఈజీగా ఈ ప్రాసెస్ చేస్తూ మనీని ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇందులో కూడా lakhs and lakhs of rupees earn చేసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఎప్పుడైతే ప్రైస్ డ్రాప్ అవుతుందో అప్పుడు జస్ట్ ఆ లింక్ని మీ టెలిగ్రామ్ ఛానల్లో పేస్ట్ చేయండి. అండ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళు పర్చేస్ చేయడం వల్ల మీకు కొంత కమిషన్ అన్నది మీ అకౌంట్లోకి యాడ్ అవుతుంది. This is a very easy opportunity, right? So this is how you can earn money.
So next opportunity, digital content creation. So ఇప్పుడైతే మనం చాలా మంది కంటెంట్ క్రియేటర్స్ ని చూస్తున్నాము who are doing informative videos, and కొంతమంది చేయట్లేదు అనుకోండి ఇన్ఫర్మేటివ్ వీడియోస్. బట్ నేనైతే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను. సో ఇక్కడ పర్టికులర్ గా అంటే కంటెంట్ క్రియేషన్ అంటేనే అర్థమైంది, మనం ఒక కంటెంట్ ని క్రియేట్ చేస్తున్నాం అంటే మనకంటూ ఒక ఓన్ స్టైల్ ఉండాలి, లేకపోతే మనం ఒక ఇన్ఫర్మేషన్ ఏదైనా షేర్ చేయాలి ఒకరికి పనికొచ్చేది. సో అలాగా నేను ఒక ఎగ్జాంపుల్ ఏదైనా ఇద్దాం అనుకుంటున్నంటే, లైక్ సపోజ్ మీరు పంజాబ్ లో కానీ లేక వేరే డిఫరెంట్ స్టేట్స్ లో మీరు ఏదైనా కాలేజ్కి వెళ్తున్నా లేకపోతే జాబ్ చేస్తున్నా, ఆ స్టేట్ కోసం suppose let's take example Punjab. Punjab నాకు తెలియదు ఎలా ఉంటుంది, నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో ఒకవేళ నేను విజిట్ చేద్దాం అనుకుంటే అసలు ఏ లొకేషన్స్ విజిట్ చేయాలి, అండ్ మీరు ఆ వీడియోస్ చేయడం వల్ల ఎలా అవుతుందంటే, నేను జస్ట్ ఆ వీడియో చూసి జస్ట్ నేను పంజాబ్ వెళ్తే నేను మనీ సేవ్ చేసుకోవచ్చు, టైం సేవ్ చేసుకోవచ్చు, ఏ లొకేషన్స్ అటెండ్ అవ్వాలో నాకు తెలుసు, ఎక్కడ ఎంత మనీ స్పెండ్ చేయాలో నాకు తెలుసు. Because మీరు ఆల్రెడీ ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశారు కాబట్టి నేను ఆ వీడియో చూసి నేను ఈజీగా నేను పంజాబ్ అనేది ఎక్స్ప్లోర్ చేయొచ్చు. Not only ఇలా ట్రావెల్ వీడియోసే కాకుండా బెస్ట్ కాలేజెస్ ఏమున్నా, మీరు ఆల్రెడీ ఒక కాలేజ్లో చదువుతున్నారు, అది బెస్ట్ కాలేజా కాదా, అసలు జాయిన్ అవ్వడం అసలు వర్తా కాదా, అండ్ మనీ ఎలా ఉంది, అక్కడ స్ట్రక్చర్ ఎలా ఉంది, ప్రాసెస్ ఏంటి, అవన్నీ మీరు ఇంకా ఇన్ డీటెయిల్ చెప్పారనుకోండి, ఎవరైతే పంజాబ్లో కాలేజెస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈజీ అవుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు కూడా షేర్ చేస్తే you will be a content creator at the same time and money కూడా ఎర్న్ చేయొచ్చు. మనీ యూట్యూబ్ నుంచే కాకుండా you also get the promotions as well. అంటే ఒక ప్రొడక్ట్ ప్రమోషన్ కానీ లేకపోతే ఒక వెబ్సైట్ ప్రమోషన్ కానీ ఇలాంటి ప్రమోషన్స్ వచ్చి మీరు కాంపెన్సేట్ చేసుకొని you can also do that. So ఇలా కూడా ఒక ప్రాసెస్తో మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు.
Exact. సో గాయస్, ఇప్పుడు మీరు చూసినట్టయితే కంటెంట్ క్రియేషన్ అన్నది ఒక మంచి స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది. అండ్ చాలా మంది మీరు చూసినట్టయితే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారు, యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు. So it have become a very good source of income. So ఎప్పుడైనా సరే మేము సజెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేటివ్గా చేస్తే మీకు లాంగ్ రన్లో బాగుంటుంది అండ్ మిమ్మల్ని పీపుల్ ట్రస్ట్ కూడా చేస్తారు మీరు చెప్పేది.
Guys, that's all about today's video. I hope we covered everything and also we didn't miss anything, right?
Yeah, no, we haven't miss anything. So guys,
So ఇప్పుడు వరకు షేర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము రీసెర్చ్ చేసి అండ్ మేము ట్రయల్ కూడా చేసి, లైక్ ఇది జెన్యునా కాదని ట్రై చేసి అప్పుడే మేము ఈ వీడియో అన్నది మేము చేయడం జరిగింది. So you can trust this. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మేము ఏమైనా మిస్ అయినట్టయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ క్వెరీస్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము ప్రతి కమెంట్కి కూడా రిప్లై ఇస్తాము, డౌట్స్ అనేవి క్లియర్ చేస్తాము. And guys, also don't worry, previous వీడియోలో చాలా కమెంట్స్ వచ్చాయి. ఆ కమెంట్స్ అన్ని కూడా మేము చూసాము. We are so happy for it. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. సో వాటి కోసం కూడా మేము వీడియో చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మేము అది కూడా ప్లాన్ చేస్తున్నాం. And yeah,
so guys, ఎవరైతే మీ ఫ్రెండ్స్లో లేకపోతే ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్లో ఇలాగ ఫినాన్షియల్గా కొంచెం ఇబ్బంది పడుతున్నారు లేకపోతే ఫినాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నారు గ్రాడ్యుయేషన్ చేస్తూ లేదా స్టూడెంట్స్గా ఉంటూ, వాళ్ళందరికీ వీడియో అయితే షేర్ చేయండి. Because మేము చాలా హార్డ్ వర్క్ చేసాం. Because ఒకవైపు నుంచి మేము జాబ్ చేస్తూ ఒకవైపు నుంచి ఇవన్నీ రీసెర్చ్ చేసి ఇవి మేము ట్రయల్ చేసి అసలు ఇవి జెన్యునా కాదా అని చూసి, so it takes a lot of time for us to do all these things. But మేము డెఫినెట్గా మీ అందరికీ హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో అయితే వీడియో చేయడం జరిగింది. హోప్ this ఈ video is very informative. So please do share this video to everyone, me friends కానీ రిలేటివ్స్ కానీ whoever it is, share this video as much as possible so that it will be getting, అంటే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మేమే కాదు మీరు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది, right? So that's all.
So guys, please don't forget to subscribe to our channel and also please don't forget to like and press the bell icon to get the notification whenever we post a video, so that you'll not miss any videos we are posting. Yeah.
And if you have any doubts, please do comment as well. So మేము దాని మీద కూడా వీడియోస్ చేస్తాము. Yeah, so that's all for today guys.
So guys, see you in the next video. Until then, take care and bye bye.
Take care and bye.